సరే సరే, నీ అన్నతో మాట్లాడి డీల్ సెట్ చేస్తా, నువ్వు ఫోన్ కట్ చేయి. అన్నా అన్నా, ఒక సఫారీ వచ్చింది.
అయితే బాబాయ్ హోటల్ పోయి బిర్యానీ తీసుకొని రాపో.
వచ్చింది సుఫారీ కాదు, సఫారీ.
అవునా? ఏంటిదిరా?
ఒకరిని మనకంత సీన్ లేదు.
మర్డర్ గిట్ట?
ఏమిటండి మీరు మాట్లాడేది?
కాలు చేతులు ఇట్లా ఇరగొట్టన్నా?
అంత కూడా సీన్ లేదు.
మరి ఏం చేయాలరా?
కిరాణా షాప్లో సామాన్ ఉంది, ఇంకో ఇంట్లో డెలివరీ చేయాలి.
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏంది కిరాణా షాపులు డెలివరీ చేయన్నా? ఏ డాన్ రా డాను, 100 కిడ్నాపుల దగ్గరలో ఉన్నా, 100 కిడ్నాపుల దగ్గరలో ఉన్నా, ఏమనుకుంటున్నావురా?
ఏంది ఉందనా? ఏంది ఉందనా? ఒకటనే వేసినావు నువ్వు?
వేసేసాడు.
అంటే ఇప్పుడు ఎత్తాం కదరా, ఎప్పుడో ఒకప్పుడు 100 అయితే అవి.
ఏం చెప్పావురా?
అప్పటిదాకా మన ఖర్చులకు ఉండాలిగా.
ఉండాలి.
అయితే డెలివరీ ఇచ్చిరాపో.
అరే నేను నీ బాసుండ్రా.
అందుకే అన్నా నీకు పని చెప్పిరా, అందుకే అన్నా నీకు పని చెప్పిరా.
అరే పులి బోన్లో ఉన్నంత మాత్రాన మజ్జిగ తాగదురా.
మంచి నీళ్ళకే గతులే అంటే మజ్జిగట, మంచి నీళ్ళకే గతులే అంటే మజ్జిగట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
మంచి డీల్ వస్తుంది, వెయిట్ చేయి.
ఏంది వచ్చేది?
వస్తావని నేను వరబయ.
హలో
హలో, కిడ్నాపర్ రఘువా?
కాదు, ఆయన అసిస్టెంట్.
ఎవడో ఒకడు కానీ ఒక కిడ్నాప్ చేసి పెట్టాలి.
సరే చెప్పు, ఏం చేయాలి?
మీ పేమెంట్ ఎంత?
కిడ్నాప్ చేసే పర్సన్ని బట్టి రేటు. ఆడోళ్ళు అయితే ఒక రేటు, మగవాళ్ళు అయితే ఇంకో రేటు.
మగపిల్లవాడే.
అయితే ఓ 10,000 అడ్వాన్స్, 1,00,000 రూపాయల పేమెంట్ రెడీ చేసుకో.
సరే, నేను చెప్పిన అడ్రస్కి వచ్చి డీటెయిల్స్ అడ్వాన్స్ తీసుకోండి.
అలాగే సార్. అన్నా ఒక డీల్ వచ్చింది.
అరే బాస్ నువ్వా నేనా?
నువ్వే.
మరి డీలింగ్ ఎవరు చేయాలరా?
నువ్వే.
ఎదవ లీడర్షిప్లు చేయకు.
సారీ అన్నా, పద.
ఎర్రవాడు
ఏమో ఇడికి రమ్మన్నాడు.
వస్తావని నేను వరబయ సిల్క్ చీర కట్టుకుంటేనే.
వాడే ఫోన్ చేస్తుండు. హలో,
మీ ఫోన్కి అబ్బాయి డీటెయిల్స్ అన్నీ పంపాను, చూడండి.
అదేదో అప్పుడే పంపొచ్చు కదరా, ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
మీరు చెప్పిన పని చేస్తారా లేదా చెక్ చేద్దామని.
అన్న కూడా మస్తు ఎక్స్ట్రా చేస్తుండు.
మరి వేసేద్దామా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నాకు డీల్ ఇచ్చేవాళ్ళు ఈ ఫోటోలో ఇద్దరు ఉన్నారు, ఎవరిని వేసేయాలి?
రైట్ సైడ్ ఉన్న అబ్బాయినే మీరు కిడ్నాప్ చేయాల్సింది.
ఓకే, పని అయ్యాక ఫోన్ చేస్తా.
మళ్ళీ చెప్తున్నాను, పని సరిగ్గా అవ్వాలి. ఏదైనా తేడా కొట్టిందో మీ ఇద్దరిని లేపేయడానికి ఇంకొకటికి సుపారీ ఇస్తాను.
ఒక్కసారి మా అన్న డీల్ తీసుకుంటే ఆపే మొగాడే లేడు, ఆపే మొగాడే లేడు. నువ్వు టెన్షన్ వాడ, ఫోన్ కట్ చేయి. అన్న ఈ రైట్ సైడ్ అబ్బాయి.
ఏరా అడ్రస్ కరెక్టేనా?
అవునన్నా, వాడు రోజు ఈ రోడ్లోనే పోతాడట. అన్న వాడే.
ప్లాన్ గుర్తుందిగా?
గుర్తుందన్నా.
అస్సలు మిస్ అవ్వద్దు.
అన్న కిడ్నాప్ చేసేటప్పుడు మాస్క్ పెట్టుకోవాలన్నా.
మొన్న నాకేదిరా?
నీకోసం కూడా తెచ్చినా అన్న.
ఏంటి బాటా పెలికనా? ఏంటి బాటా పెలికనా? నేను డానురా.
అందుకే తెచ్చినా, అందుకే తెచ్చినా.
కుమారవర్మ అడవి పందిని కొట్టేశారహో.
మొత్తానికి అయితే కిడ్నాప్ చేసినామన్నా. వీళ్ళు ఎవరైనా డీల్ ఇచ్చినానికి ఫోన్ చేసి మనం తెచ్చుకుందాం.
వాళ్ళు లేచేదాకా కుర్చేసుకొని నువ్వు ఈయనే కూర్చోరా.
సరేనా?
చేత నీళ్ళు తీసుకొని ముఖాన కొట్టు.
నన్ను ఏం చేశారా మీరు?
ఏ బాబు, అరే నువ్వు వానికి ఫోన్ చేయి. అరే నువ్వు ఆ ఫోన్ మీద మాట్లాడు, నేను ఈ ఫోన్ మీద మాట్లాడు. Hello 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 hello
Hello hello hello,
hello.
నీ అబ్బా కిడ్నాప్ అని చెప్పింది నేనేరా.
అదేలా ఫోటోలో ఏమో కుడి పక్క అన్నావు,
ఆ కుడి పక్కున్నది నేనేరా ఎదవా, ఆ కుడి పక్కున్నది నేనేరా ఎదవా.
ఫోటోలో రైట్ సైడ్ అబ్బాయి అన్నావు.
రైట్ సైడ్ అంటే మీరు రైట్ సైడ్, ఫోన్ రైట్ సైడ్.
దా ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు రా, రండ్రా లోపలికి. ఒక్కొక్కరికి బాల్స్ పగిలిపోతాయి.
వద్దన్నా.